మత్స్యకార దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్న రామగుండం గంగపుత్రులు. తెలంగాణ రాష్ట్ర గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి పల్లికొండ రాజేష్ ఆధ్వర్యంలో మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేసుకున్న గంగపుత్రులు. తేదీ ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకొని రామగుండంలో గంగపుత్రులంతా కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేసుకొని మత్స్యకార దినోత్సవ సంబురాలను అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. ఈ సందర్భంగా పల్లికొండ రాజేష్ మాట్లాడుతూ, నేటి మత్స్యకార దినోత్సవానికి మంచిర్యాల జిల్లా నుండి అదేవిధంగా పెద్దపల్లి జిల్లా నుండి విచ్చేసిన కుల బంధువులందరికీ మనస్ఫూర్తిగా.
గంగపుత్ర కుల బంధువులందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా మరి రామగుండం పట్టణానికి విచ్చేసినటువంటి మంచిర్యాల గంగపుత్రులకు, అలాగే ఎన్టీపీసీ రామగుండం గోదావరిఖని లింగాపూర్ సుదూర ప్రాంతాల నుంచి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క గంగపుత్రునికి మరి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం కూడా పలుకుతూ, మరి ఈ రోజు వరల్డ్ ఫిషర్మెన్ డే సందర్భంగా మరి అనాదిగా ఆనాటి కాలం నుంచి నేటి వరకు కూడా సాంప్రదాయ మత్స్యకారులుగా మరి బెస్తలు మరి ప్రతి చోట ముందంజలో ఉన్నారు. మరి వాళ్ళ కాలక్రమేణా మరి బెస్తలు గంగపుత్రులంతా తమ ఉనికిని కూడా కోల్పోయే ప్రమాదం కూడా మరి రాబోయే రోజుల్లో జరుగుతా ఉన్నది. మరి వాళ్ళ మన అస్తిత్వం కోసం మరొక మారు పోరాటం చేయాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడబోతున్నదని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ప్రపంచానికి ఒక పౌష్టికాహారాన్ని మరి ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి మరి నదిలోకి వెళ్లి ఈత గాని వలలతో గాని తెప్ప మీద గాని మరి ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఒక పౌష్టికాహారాన్ని యావత్ ప్రపంచానికి కూడా అందజేస్తున్నటువంటి గంగపుత్రులు నిజంగా చాలా చాలా మరి ఎంతో ముందంజలో ఉంటూ మరి సమాజ శ్రేయస్సు కోసం వారి వంతుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని, అదే విధంగా వారు చేస్తున్నటువంటి సేవలను కొనియాడుతూ మరి గంగమ్మ తల్లిని నమ్ముకొని మరి చెరువులు గాని నది పరివాహక ప్రాంతాలను నమ్ముకున్నటువంటి మత్స్యకారులకు మరి ప్రస్తుత ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వంలో గాని రాష్ట్ర ప్రభుత్వంలో గాని మరి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఇతర సంఘాలను దృష్టిలో పెట్టుకొని మరి ఇతర కార్మికులను కూడా దృష్టిలో పెట్టుకొని మరి చేపల వేటను కొనసాగిస్తున్న మత్స్యకారులను కార్మికులుగా గుర్తించి మరి వారికి ప్రతి నెల ఒక పెన్షన్ రూపంలో కనుక అందజేసినట్టయితే వాళ్ళు మరి ఆర్థికంగా కొంత వెసులుబాటు కల్పించడం జరుగుతున్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం గాని మరి అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు గాని మరి ఎంతో మంది గత కాలం నుంచి నేటి వరకు అనాదిగా అనాగరిక బ్రతుకులే బ్రతుకుతూ వస్తున్నటువంటి బెస్తాల గంగపుత్రుల బ్రతుకులు కూడా మరి రాబోయే రోజుల్లో పురోభివృద్ధి చెందాలంటే మరి ప్రత్యేకంగా గంగపుత్రులను దృష్టిలో ఉంచుకొని వారికి సబ్సిడీ రూపంలో గాని లేకపోతే రిజర్వేషన్ల రూపంలో గాని వారి బ్రతుకులో వెలుగులు చిగురించేలా మరి ప్రణాళికలు రూపొందించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ గంగపుత్రుల ఐక్యత, జై గంగపుత్ర.